ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనము ఇస్రాయేల్ దేశంలో అతి పరిశుద్ధమైన ప్రాంతంలోకి వెళ్తున్నాము. ఇది సొలొమోను గారు కట్టినటువంటి మందిరము కట్టినటువంటి మోరియా కొండ. ఈ మోరియా కొండ మీద అనేక మంది శత్రువులు, అనేక మంది రాజులు వచ్చి ఆ మందిరాన్ని పడగొట్టి, ఇదిగో ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒకే ఒక గోడ, సొలొమోను గారు కట్టిన గోడ ఈ రోజుకి సజీవంగా ఉంది. ఆ గోడను చూడడానికి మనం ఆ ప్రాంతానికి వెళ్తున్నాం. అతి పరిశుద్ధమైన ప్రాంతం. ఇక్కడ చూడండి, ఎన్ని కార్లు పార్కు చేసి పెట్టి ఉన్నారు. ఎంతోమంది ఎప్పుడు రాత్రింబగళ్ళు బిజీగా అనేక మంది యాత్రికులు వస్తుంటారు. ఈ ప్రాంతంలో ఎప్పుడు సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో యూదులు ప్రార్థనలు చేసుకునేదానికి రాత్రింబగళ్ళు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో మనం వెళ్తున్నప్పుడు మనల్ని విపరీతమైన చెక్కింగ్లు ఏమీ చేయరు. ఎందుకంటే అక్కడ టెక్నాలజీ ఎక్కువ కనుక మనం ఏం తీసుకోబోతున్నా అదంతా కూడా వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఎవరన్నా బాంబులు ఏదైనా తీసుకొచ్చినా వెంటనే వాళ్ళు పట్టేస్తారు. కాబట్టి ఈ ప్రాంతంలో నుండి ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్తున్నాం. ఈ ప్రాంతం నుండి లోపలికి వెళ్ళగానే మనకు కనిపిస్తుంది ఏడుపుల గోడ. ఎందుకు ఏడుపుల గోడ అంటే వాళ్ళు దేవుని మందిరాన్ని పోగొట్టుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మందిరాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి మందిరం లేదు, వాళ్ళకి మిగిలింది ఈ ఒక్క గోడ మాత్రమే. మేము వెళ్ళిన ఆ రోజు మనం గమనిస్తున్నాం, భయంకరమైన ఎండ. అందరు కూడా ఒక పక్కన నీడలో నిలబడుకున్నాం. ఈ ఎండ ప్రాంతం ఇదంతా కూడా ఎండ, విపరీతమైన ఎండ అయినప్పటికీ చాలామంది లోపలికి వెళ్ళి ప్రార్థనలు చేసుకోవడానికి వెళ్తున్నారు. మగవాళ్ళు వెళ్ళడానికి ఆ ప్రాంతంలో ఒక పెద్ద బాక్స్ పెట్టుంటారు. ఇక్కడ మేము వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఇదిగో ఇక్కడ నిలబడుకొని ఇక్కడ నుండే మేము ఏడుపులు కూడా ఎదురుగా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎండ విపరీతంగా ఉంది కాబట్టి, ఇక్కడ నీడ ఉంది కాబట్టి ఆ నీళ్ళలో నిలబడుకొని చూస్తున్నాము. మేము కూడా గోడ దగ్గరికి వెళ్ళి చేతులు పెట్టి ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేశాం. ఇక్కడ గమనించినట్లయితే రెండు భాగాలుగా చేశారు. ఈ రెండు భాగాల్లో ఒక భాగం స్త్రీలకి ప్రార్థన చేసుకోవడానికి, రెండవ భాగంలో మగవాళ్ళు వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి ఏడుపుల గోడని రెండు భాగాలుగా చేశారు. ఇక్కడ నుండి అవతలకి వెళ్ళకూడదు, అవతల నుంచి అవతలకి రాకుండా మధ్యలో కంచె వేసి పెట్టున్నారు. అదిగో అదే మనకు కనిపిస్తున్న వేడుపుల గోడ. ఈ పక్కనున్న వాళ్ళంతా స్త్రీలు, ఆ పక్కనున్నదంతా పురుషులు. అక్కడికి వెళ్ళడానికి పురుషులకి ఒక పెద్ద బాక్స్ నిండా టోపీలు పెట్టుంటారు, తెల్ల తెల్ల టోపీలు. ఆ తెల్ల టోపీలు పైన పెట్టుకొని ఆ యొక్క గోడ దగ్గరికి వెళ్ళి చేతులుంచి ప్రార్థన చేస్తాం, కన్నీరు గార్చి ప్రార్థన చేస్తాం. మన ప్రార్థన రిక్వెస్ట్ల కాగితంలో రాసుకొని పోయి అక్కడ ఉన్నటువంటి రంధ్రాల్లో పెట్టి ప్రార్థన చేస్తాం. ఇదిగో ఆనాడు సొలొమోను గారు కట్టిన గోడ, ఈ గోడ మాత్రమే మిగిలి ఉంది. దావీదు గారు ఎంతో డబ్బు, వెండి, బంగారు నగలు సంపాదించి పెడితే ఇదిగో సొలొమోను గారు తన కుమారుడైన సొలొమోను గారి ద్వారా దేవుడి మందిరాన్ని కట్టించుకున్నాడు. తర్వాత రాను రాను కొన్ని యుద్ధాలు జరగడం వల్ల నెబుకద్నెజరు రాజు ఇదిగో ఆ మందిరాన్ని పడగొట్టి ఆ బంగారం అంతా కూడా తీసుకెళ్ళాడు. తర్వాత అనేక మంది రాజులు యుద్ధం చేశారు. ఇశ్రాయేలు ప్రజలు చెదిరిపోయినారు. మరలా వచ్చి వీళ్ళు స్వాతంత్రాన్ని తెచ్చుకొని తమ రాజ్యాన్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు. ఇప్పుడు దేవుని మందిరం కట్టడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ మందిరం కట్టగానే దేవుని రాకడ వస్తుందని ఒక ఆలోచన. అది కనిపిస్తుంది తెల్లగా బ్రిడ్జిలాగా. ఆ బ్రిడ్జి ఏమనుకున్నారంటే ఏంటంటే అవతలకి వెళ్ళడానికి, అవతలే డోమ్ ఆఫ్ the rock అనేటువంటి గోల్డ్గా కనిపిస్తుంటుంది. ఆ గోల్డ్ ఇదిగో ఇదే ఆ గోల్డ్గా కనిపించేది అవతల ఉంటుంది. దానికి మార్గమే ఇదిగో ఆ మార్గం గుండానే ఆ తెల్లగా ఉంది బ్రిడ్జిలాగా, ఆ బ్రిడ్జి గుండా అవతలకి వెళ్ళాలి. వాళ్ళు ప్రతిరోజు అలా చేయరు, కానీ వారంలో 2 రోజులు అలా చేస్తారు. మంగళవారము శుక్రవారము అలా చేస్తారు. కాబట్టి ఆ రోజుల్లో వెళ్ళిన వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన వాళ్ళు కూడా ఎవరు వీడియోలు తీసేదానికి లేదు, ప్రార్థన చేసేదానికి లేదు. అక్కడికి వెళ్ళి చూసి మళ్ళీ తిరిగి వచ్చేయాలి. ముస్లిమ్స్ మాత్రమే ఇంకొక మార్గం ఉంటుంది, ఆ మార్గం గుండా వెళ్తారు. వాళ్ళు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి ఆనాడు అబ్రహాము గారు ఇస్సాకును బలి ఇవ్వనటువంటి ఆ బండ లోపలే ఉంది. ఆ బండను చూసి ప్రార్థన చేసుకొని వస్తారు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు కానీ అలాగే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్కి కానీ అబ్రహామే విశ్వాసులకు తండ్రి. కాబట్టి ఆ ముగ్గురికి ఆ ప్రాంతము చాలా ప్రాముఖ్యమైన ప్రాంతం. ఈ ప్రాంతం ఇదే మోరియా కొండ. ఇక్కడికే యేసయ్య నడిపించి, దేవుడు నడిపించి అబ్రహామాని ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు బలిగా ఇమ్మని అడిగిన స్థలము ఈ స్థలం. ఈరోజు విపరీతమైన ఎండగా ఉంది కాబట్టి మన అందరూ కూడా ఆ సైడ్ ఉన్నారు. ఇదిగో ఎండ చూడండి, విపరీతమైన ఎండ ఉంది. అయినప్పటికీ మనం మరలా మరలా అక్కడికి వెళ్ళం కాబట్టి ఆ ఎండలోనే లోపలికి వెళ్ళాం. ఆ ఎండలోనే లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాం. ఇక్కడ గమనిస్తే చాలా చాలా కుర్చీలు ఉంటాయి. ఈ కుర్చీల్లో సాయంత్రం అయిందంటే యూదులందరూ ఇదిగో ఈ లైన్గా వేసుకొని కూర్చొని ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఈ పక్కనే ఒక పెద్ద బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ నిండా టోపీలు ఉంటాయి. ఆ టోపీలు పెట్టుకొని పోయి ఆ గోడ దగ్గరికి వెళ్ళి చేతులుంచి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తాం. ఇంత ఎండలో కూడా నేను వెళ్ళి ఆడ చేయబెట్టి చాలాసేపు ప్రార్థన చేసి కన్నీరు కార్చాను. ఆటోమేటిక్గా మనం వెళ్ళగానే అక్కడికి మనకు కన్నీరు వచ్చేస్తుంది, బాధ కలుగుతుంది.
ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు.
ఎందుకంటే ఆనాడు తెలుసుకుంటే దేవుని వాక్యం తెలిసిన వాళ్ళందరూ కూడా అదంతా తలుచుకుంటే బాధ కలుగుతుంది, ఏడుపు వస్తుంది.
గోడ ప్రార్థన చేసుకున్నారు. దేవుని
అందుకని ఏడుపులు కూడా అంటారు. మన ప్రార్థన రిక్వెస్ట్లు కూడా అక్కడ ఉంచి వస్తుంటాం.
దేవుడు సమస్యలన్నీ కూడా బాగుండాలి, ప్రజలు రక్షించబడాలి, అనేక గ్రామాలు వారు స్వాతంత్రం
కాబట్టి ఇదంతా కూడా మగోళ్ళు పురుషులు ప్రార్థన చేసుకోవడానికే ఈ ప్రాంతం అంతా. చూడండి ఎంత ఎత్తైన గోడ, పెద్ద పెద్ద రాళ్లతో కట్టబడినటువంటి గోడ.
వీడియోస్ తీసి ప్రార్థన చేస్తున్నారు.
ఆ ఎదురుగా నల్లగా బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జినే అవతలకి వెళ్ళడానికి మార్గం.
ఇది ఒకసారి
ఆ బ్రిడ్జిలో పైనుంచి అవతలకి వెళ్తారు, ఆ డోమ్ ఆఫ్ the rock దగ్గరికి వెళ్తారు. ఇదంతా కూడా ఏడుపుల గోడ ఉన్నటువంటి ప్రాంతం. ఇంత పెద్ద ప్రాంతం, ఇంత పెద్ద స్థలం. ఇదిగో ఇక్కడ మాతో కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రార్థనలు చేస్తున్నారు. కాబట్టి నేను కూడా వెళ్ళి ప్రార్థన చేసుకొని అక్కడి నుండి మరలా వచ్చాం. అటు సైడు స్త్రీలు ఉంటారు, ఇటు సైడు పురుషులు ఉంటారు. కాబట్టి ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ పరిశుద్ధమైన స్థలాల్లో మేము తిరిగిన స్థలాలు మీకు చూపించడానికి దేవుడిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఒకవేళ ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగో ఇదంతా కూడా ఏడుపుల గోడ ఉన్నటువంటి స్థలం. ఓ చాలా పవిత్రమైన పరిశుద్ధమైన స్థలం ఈ స్థలం. ఇది అందమైన స్థలం, దేవుడు కోరుకున్న స్థలం. కాబట్టి దేవుడు నడిపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరొక వీడియోలో కలుసుకుందాం. మీ అందరికీ వందనాలు. Praise the Lord.